సంఘంలోని ప్రజలందరి అభివృద్ధి మన లక్ష్యం కావాలి. బిషప్ ఏబెల్ నీలకంఠ. ఈసీఐ తెలుగు సంఘాలలోని విశ్వాసుల ఆర్థిక, సామాజిక, వైద్య, ఆరోగ్య, ఆధ్యాత్మిక విషయాలలో అభివృద్ధి కోసం సేవకులు, సంఘ నాయకులు ఐక్యతతో ముందుకు సాగాలని ECI South Andhra diocese bishop RK Abel Neelakantha పిలుపునిచ్చారు. చెన్నై మహానగరంలోని కొలతూరు ఈసీఐ ఎబినేజర్ చర్చ్ 25వ వార్షికోత్సవం ఆదివారం ఎంతో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సంఘ కాపరి రెవరెండ్ పి చంద్రబాబు అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా బిషప్ ఆర్కే ఏబెల్ నీలకంఠ పాల్గొన్నారు. ముందుగా చర్చి 25వ వార్షికోత్సవం సందర్భంగా కేక్ని కత్తిరించారు. ఈ సందర్భంగా బిషప్ ఏబెల్ నీలకంఠ దైవవాక్యాన్ని బోధించారు. 25 సంవత్సరాలుగా సంఘాభివృద్ధిలో తమ వంతు పాత్రను నిర్వహించిన సంఘ నాయకులను, సంఘ కాపర్లను, స్త్రీల సమాజం వారిని, యవనస్తులను అభినందించారు. మన కుటుంబాలలో దేవుని ఆశీర్వాదం పొందాలంటే నిత్యం ఆయన వాక్యానుసారంగా నడవాలని, మారు మనసు కలిగి ప్రేమను పంచుతూ ముందుకు సాగాలని కోరారు. అనంతరం గత 25 ఏళ్లుగా సంఘ కాపర్లుగా సేవలందించిన దైవ సేవకులను ఈ సందర్భంగా సంఘం తరపున ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమ ఏర్పాట్లను సంఘ కాపరి రెవరెండ్ పి చంద్రబాబు నేతృత్వం వహించగా, సంఘ పెద్దలు, కమిటీ సభ్యులు, స్త్రీల సమాజం, యవనస్తుల సమక్షంలో ఎంతో ఘనంగా ఏర్పాట్లు చేశారు. అనంతరం ప్రేమ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఈసీఐ తెలుగు మద్రాస్ దైవ సేవకులు పాస్టర్ why యోబు, సంఘ secretary brother G Vijay Kumar, treasurer brother CH Prem కుమార్లతో పాటు విశ్వాసులు పాల్గొన్నారు. TNTnews కోసం వసుంధర.
ఆరాధించుకుందాం. ప్రభువా, నీవు నాతో మాట్లాడు స్వామి. 25 సంవత్సరాలు ప్రభువా, మా గమ్య స్థానంలో నాయనా మాకు తోడుగా ఉన్న దేవుడవు నీవు. ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులలో మమ్మల్ని కాపాడిన దేవా, నీ స్తోత్రములు నాయనా. ఎంత గొప్ప కార్యము మా పట్ల చేసి ఉన్నావయ్యా. మా కుటుంబాలకు అభివృద్ధికి కారకుడమైన మా తండ్రి, నీ స్తోత్రములయ్యా, వందనాలయ్యా. మా బిడ్డలను ఆశీర్వదించావు నాయన. ఉన్నతమైనటువంటి ప్రభువా స్థానములో మా కుటుంబాలను హెచ్చించిన దేవా, స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. అందరూ కూడా చప్పట్లు కొట్టి ఆయన ఆరాధిద్దామా? గట్టిగా, గట్టిగా. చేతులున్న వారు, చేతులున్న వారు గట్టిగా చప్పట్లు కొట్టండి. చేతులున్న వారు చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. రాజా, నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా, నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
ప్రారంభించి మరి ఇంతవరకు 25 సంవత్సరాలు దేవుడి యొక్క మందిరాన్ని ఆశీర్వదించి ఈ రోజు 25వ సంవత్సరం సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ గా మరి ఈసీఐ మరి ఎబెనేజర్ మరి యొక్క కొలతూరు ఈసీఐ సంఘాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి ఐదు కుటుంబాలు గాంధీనగర్ నుండి ఇక్కడికి వచ్చి ప్రారంభించిన ప్రార్థన ఈరోజు 50 కుటుంబాలు 10 రెట్లుగా ఈ యొక్క మందిరాన్ని అభివృద్ధి పరిచారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 500 మందితో ఈ చర్చి ఆరాధన చేయాలి. ఆ రీతిగా ఈ యొక్క మందిరం ఆశీర్వదింపబడాలి. దానికి తగిన మాదిరి యొక్క మందిరం పెద్ద మందిరంగా కట్టాలి. దాని కొరకు మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి, ప్రయత్నం చేయండి. కొలత్తూరు ఈ ప్రాంతంలో ఉండే మన తెలుగు వారు ఏ చర్చికి పోకూడదండి, అందరూ ఈ చర్చికే రావాలి. గనుక కొలత్తూరులో తెలుగు చర్చి ఉంది అంటే అది ఈసీఐ తెలుగు చర్చి ఒక్కటే ఉండాలి. గనుక ఆ రీతిగా మీరందరూ కూడా మరి చుట్టుపక్కల ఉండే వాళ్ళతో తెలియజేసి వాళ్ళందరూ కూడా ఈ మందిరానికి మీరు తీసుకొని రావాల్సిందిగా నేను మిమ్మల్ని ప్రేమతో కోరుచున్నాను. మరి ఈ సమయంలో మరి మన మధ్యలో మరి యేసుదాస్, ఎం యేసుదాస్ గారు చాలా చక్కగా మరి ప్రజెంటేషన్ చేయించారు. మరి యవనస్తులు చాలా చక్కగా ఇంగ్లీష్లో వాళ్ళు రిపోర్ట్లు చాలా చక్కగా చదివి వినిపించారు. దాన్ని తెలుగులో మళ్ళా మన లాయర్ మరి చిన్న గారు మరి చాలా చక్కగా దాన్ని మళ్ళీ తెలుగులో కూడా అర్థమయ్యేలాగా అందరికీ ఆ రిపోర్ట్ మనకు వినిపించారు. దేవుని స్తోత్రం. దేవుని యొక్క మందిరాన్ని మరి ఇంతవరకు కార్యక్రమాలు నడిపించిన బిడ్డలందరినీ కూడా దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. మరి పరలోక రాజ్యంలో దేవుని సన్నిధానంలో ఉంటున్న జీవి ఎలిషా గారు, మరి రాయరత్నం గారు, మరి ఇంకా కొంతమంది దేవుని బిడ్డలు పరలోక రాజ్యంలో చేరుకున్నారు. మరి వాళ్ళందరూ కూడా ఈ రోజు ఈ కార్యాన్ని చూసి వాళ్ళు చాలా పరలోక రాజ్యంలో దేవుని సన్నిధానంలో వాళ్ళు ఆరాధిస్తా ఉంటారు. గనుక మరి బైబిల్లో ఈ రోజు మనం సమయం లేదు కాబట్టి క్లుప్తంగా కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము మొదటి ఐదు వచనాలు మనం చదువుతూ మనం విన్నాం. ఐదవ వచనాన్ని మూల వచనంగా తీసుకొని ఈ రోజు పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక నాలుగు అంశాలు బైబిల్లో మనం ధ్యానించుకొని మనం దేవుని వర్తమానాన్ని పూర్తి చేసుకున్నాం. తెలిసిన వాళ్ళు చదవండి. అప్పుడు సింహాసన ఆసీనుడై ఉన్నవాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాననెను. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
వందనాలు సేవకుల కొరకు వందనాలు. 26వ సంవత్సరంలో కూడా ప్రభు బిడ్డలను బలపరిచి మీ సేవ చేయడానికి కృప చూపించమని, మిరియమ్మను శాంతమ్మను బలపరచు. వారి ద్వారా ప్రభు సంఘము నానాటికి అభివృద్ధి పొందడానికి సహాయం చేయండి.
వందనాలు తెలియజేస్తున్నాం. కులత్తూరు ఈసీఐ ఎబినేజర్ తెలుగు సంఘం యొక్క 25వ సంఘ వార్షికోత్సవం ఈ సందర్భంలో జరుపుకున్న విషయం ఈ సంఘం గెస్ట్ స్పీకర్గా బిషప్ ఆర్కే ఏబెల్ నీలకంఠ, ECI South Andhra Province గారు గెస్ట్ స్పీకర్గా మేము ఆహ్వానించి ఉన్నాం. ఆయన గారు వచ్చి మాకు ఆత్మీయ ఆహారము మాకు అందించి ఉన్నారు. ఈ యొక్క 25 సంవత్సర వార్షికోత్సవానికి సంఘంలో ప్రోత్సహించిన స్త్రీల బృందం అయితేమి, యవనస్తులైతేమి, ప్రతి ఒక్కరు, సంఘ పెద్దలు, ప్రతి ఒక్కరికి సంఘం తరపున వందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినము ఈ యొక్క 25 సంవత్సరాల్లో మన సంఘంలో పరిచర్య చేసినటువంటి సంఘ కాపరులకి, వారి యొక్క సంఘ పరిచర్య అనుభవాన్ని మన మధ్య తెలియజేశారు. వారికి కూడా మనము సంఘం తరపున కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ కార్యక్రమము జయప్రదముగా జరిగించడానికి ఈసీఐ సంఘ పెద్దలు, ఈ సంఘ పాస్టర్లు అందరూ గారు వచ్చి మనకి ఈ దైవ ఆత్మీయ బోధన అందించి ఉన్నారు. ఇంకనూ ఈ సంఘము 25 సంవత్సరం పూర్తి చేసుకొని ఇంకనూ అభివృద్ధి చెందుటకు పాటుపడాలని ఈ యొక్క సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
స్తోత్రాలు. దేవుని స్తోత్రములు. ఈరోజు 25వ సంవత్సర వార్షిక వేడుక జరిగింది. దాన్ని ఘనంగా జరిపించిన సంఘ పెద్దలకి, సంఘస్థులకి, సంఘ యవనకులకి, సంఘ కాపరికి నా వందనాలు. All India Telugu ECI church సంఘ కాపరికి అందరికీ నా వందనాలు. ఈ యొక్క 25th anniversary ఘనంగా జరిపినందుకు మీకు అందరికీ నా వందనాలు.
ఈ 25వ సంవత్సరం వార్షికోత్సవంకు వేదిక మీద వచ్చేసిన దైవజనులందరికీ ఈసీఐ ఎబినేజర్ సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఆహ్వానాన్ని ఇచ్చి వచ్చిన ప్రతి ఒక్కరికి సంఘం తరపున, సంఘ పెద్దల తరపున పేరు పేరు చొప్పున వందనాలు తెలియజేస్తున్నాను.
99లో మేము ఇక్కడ ఇల్లు కట్టుకుని వచ్చినాము. ఇదంతా చెరువు. అప్పుడు మేము మా ఇంట్లోనే సురేష్ నారాయణ పాస్టర్ వచ్చి స్టార్ట్ చేసిండు. మా ఇంట్లో, అక్కోళ్ళ ఇంట్లో, యేసుదాస్ వాళ్ళ ఇంట్లో, మా ఇంట్లో. ఆడ పక్క ఏజీ చర్చి ఉందని మళ్ళీ ఏడుందని అంత అక్కోళ్ళ ఇంటికాడనే జరుపుకున్నాము. మరి అందరు చాలా మంది వచ్చినారు. ఐదిళ్ళతో స్టార్ట్ అయినారు. రత్నమన్నాళ్ళు, భాగ్యమ్మళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు మేము వచ్చి వాళ్ళు ముందే వచ్చున్నారు. ఆ సంజీవ్ వాళ్ళు. దేవుని స్తోత్రం. అప్పుడు అందరం అప్పటి నుంచి ఇప్పుడు దాకా దేవుడు మమ్మల్ని కాపాడి ఈ కొలతూరులో ఈడ ఈ స్థలం తీసినప్పుడు ఎలిషా గారు ఏమన్నాడు, "ఏసన్న, ఏసన్న, అది వద్దు ఏసన్న, మనకు అక్కడ కట్టుకుందాం, మా పక్కన ఉందిలే" అంటే, "అను వద్దు, ఆయన మంచి ఆయన కాదు, మనకు డబ్బులు ఈడు" అని ఏసన్న అన్నాడు. మన ఇంట్లో మీటింగ్, మా ఇంట్లో అని అంటే సరేలే అని అట్నే దేవుని దయ వల్ల మేము అందరం కలిసి 50,000కి తీసినాము, కట్టుకున్నాము. దేవుడు అనేక మంది బిడ్డలు ఇక్కడ చేసి 50 ఇండ్లు అయినాయి. అందరు సంఘస్థులు మంచి వాళ్ళు, మాకు అందరం కలిసి బాగా ఉన్నాము. దేవుని స్తోత్రాలు. మరి వచ్చిన పాస్టర్లు అందరూ మాకు ఫస్ట్ వచ్చి సురేష్ నాదన, రెండోది అనూప్, తర్వాత రమేష్ పాస్టర్, తర్వాత సురేష్ పాస్టర్, తర్వాత ప్రభుదాస్ పాస్టర్, తర్వాత దేవకుమారు, అట్లా ఒకరు మా ఇమ్మానుయేల్ సారు, అందరూ ఒకరమ్మట ఒకరు వచ్చి జరిపినందుకు వాళ్ళందరికీ మా వందనాలు. ఈ రోజు మంచిగా జరిగింది. ఎందుకంటే మేము అందరికి చెప్పినాను, నేను పిలిచిన వాళ్ళందరూ ఏమన్నారు, ఏందంటే మీకు చర్చిలు నువ్వు ఫోన్ చేస్తావు అంటే మాకు చర్చి బర్త్డే అని చెప్పిన, చర్చి పుట్టినరోజు అవ్వాలి చెప్పి యానివర్సరీ డే అని అందరం కలిసి దేవుని దయ వల్ల యవన పిల్లలు మంచిగా చేసిండ్రు పని, అన్ని విషయాలలో వాళ్ళు ముందుంటారు.
యవన పిల్లలు.
మరి మన ఇంట్లో మన కాడ, మా కాడ పేబ ఒక్క యవనస్తురాలు అందరినీ కలుపుకొని పేబ, మన సోని ప్రియ, వీళ్ళందరూ అందరు కలిసి బాగా చేస్తున్నారు. దేవుని స్తోత్రాలు, అందరికీ వందనాలు. అది మా సాక్షి.